ప్రస్తుత కాలంలో మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్ల వల్ల గుండె జబ్బులు పెరిగిపోతున్నాయి. గుండెపోటు ఒకప్పుడు వృద్ధుల్లోనే ఎక్కువగా వచ్చేది. కానీ వయసుతో సంబంధం లేకుండా యువకులు, పిల్లలకు గుండెపోటు రావడం ఆందోళన కలిగిస్తుంది. ఎంతోమంది గుండెపోటుకు గురై ప్రాణాలను కోల్పోతున్నారు. గుండెపోటు వచ్చే ముందు కనిపించే లక్షణాలు ఎలా ఉంటాయో వరంగల్కు చెందిన సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ వివరించారు. ఛాతి నొప్పి, ఒత్తిడి, బిగుతు నొప్పి, పిండడం లేదా ఒత్తిడి అనిపించవచ్చు. కుడి, ఎడమ చెయ్యి అంతర్భాగాలలో నొప్పి రావడం, గొంతు, మెడ, దవడ, దంతాలు లేదా కొన్నిసార్లు పైబొడ్డు వరకు వ్యాపి నొప్పి లేదా అసౌకర్యం కలిగించవచ్చు.
గుండె పోటు వచ్చే ముందు లక్షణాలు తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. సాధారణ ప్రజల్లో దీని గురించి చాలా అపోహలు ఉంటాయి కాబట్టి గుండె జబ్బుకు ముఖ్యంగా గుండెపోటు, heart attack సంబంధించిన లక్షణాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఏ వయసు వారైనా కూడా ముఖ్యంగా ఛాతీ మధ్యలో నొప్పి రావడం కానీ, ఛాతీ మధ్యలో బిగబట్టినట్టు ఉండడం కానీ, ఎడమ చేయి కానీ కుడి చేయి అంతర్భాగాన నొప్పి రావడం కానీ, గొంతు బిగబట్టినట్టు ఉండడం కానీ, కింది దవడ నొప్పి కానీ, ఇవన్నీ కనుక ఉన్నట్టయితే కనుక ఇది గుండె జబ్బు, గుండె పోటు వచ్చే ముందు కొన్ని లక్షణాలు. సాధారణంగా గుండె రక్తనాళాలకు సరఫరా చేసే, ఈ గుండె కండరానికి సరఫరా చేసే రక్తనాళాలు, కర్నరీ రక్తనాళాల్లో కనుక అంతరాయం కనుక ఏర్పడితే కనుక ఆ రక్తనాళాల్లో అంతరాయం శాతాన్ని బట్టి ఈ ఛాతీ నొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రక్త ప్రసరణ అంతరాయం సాధారణంగా ఈ అంతరాయం కనుక 70% కనుక మించితే ఆ గుండె కండరానికి రక్త ప్రసరణ తగ్గి వారికి ఛాతీ నొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని యాంజైనా అంటారు. అంటే గుండె కండరానికి రక్తం సరఫరా కనుక తగ్గితే ఆ వచ్చే నొప్పిని యాంజైనా అంటారు. సాధారణంగా ఇది 5-10 నిమిషాలు ఉంటుంది. ఈ యాంజైనా లక్షణం అనేది ఛాతి మధ్యలో ఉండడం కానీ, ఛాతి బరువు ఎక్కినట్టు ఉండడం కానీ, నడిచినా మెట్లెక్కినా, బరువులు ఎత్తినా కూడా, మెట్లెక్కినా కూడా అప్పుడు ఛాతి నొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే రెస్ట్ సమయాన్ని కూడా, అంటే కూర్చున్నప్పుడు కూడా ఛాతి మధ్యలో బరువు ఎక్కినట్టు కనుక ఉన్నట్టయితే 5-10 నిమిషాల వరకు ఉన్నట్టయితే కనుక అది యాంజైనా లక్షణం అని అంటారు. అయితే గుండెపోటు వచ్చినప్పుడు ఈ సమయం అనేది ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా అరగంట నుంచి గంట వరకు విపరీతమైన ఛాతి నొప్పి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చెమటలతో పాటు ఛాతి మధ్యలో బరువెక్కినట్టు ఉండడం, తీవ్రత ఎక్కువగా ఉండడం, గొంతు బిగబట్టడం కానీ, కింది దవడ నొప్పి కానీ కనుక ఉన్నట్టయితే కనుక, ఎడమ చేయి కానీ కుడి చేయి అంతర్భాగాన నొప్పి కనుక ఉన్నట్టయితే ఈ ఛాతి నొప్పిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. సాధారణంగా కొద్ది మందికి ఈ ఛాతి నొప్పితో పాటు ఛాతిలో మంట ఉండడం కానీ, వాంతి వచ్చినట్టు రావడం కానీ, కడుపు పైన ఉదర భాగానికి కొద్ది నొప్పి కానీ ఉన్నట్టయితే వీరు గ్యాస్ట్రిక్ సంబంధించిన లక్షణం అనుకొని దాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఛాతి మంట ఉన్నప్పుడు కానీ, కడుపు నొప్పి పై భాగాన, కడుపు పై భాగాన నొప్పి ఉన్నా కూడా ఈ గుండెకు సంబంధించిన లక్షణం కావచ్చు. కాబట్టి వీరు నిర్లక్ష్యం చేయకుండా ముందు వైద్యుల్ని సంప్రదించి ఈసీజీ చేయించుకొని అది గుండెకు సంబంధించిందా కాదా అని నిర్ధారణ అయిన తర్వాత కానీ అది గ్యాస్ట్రిక్ సంబంధించింది అనేది మనం.